మనకు తెలిసినంత వరకు జంతువులు ఎప్పుడూ భూమిపైనే జీవిస్తాయి. కానీ ఒక చిన్న కుక్క భూమిని దాటి అంతరిక్షంలోకి వెళ్ళింది. దాని పేరే లైకా. దాని కథ వినడానికి సిద్ధంగా ఉన్నారా? ముందుగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నైన్టీన్ ఫిఫ్టీలలో మాస్కో వీధుల్లో ఒక అనాథ కుక్క చలాకీగా తిరుగుతూ కనిపించింది. దానికి ఎలాంటి ఆశ్రయం లేదు. కానీ ప్రపంచ చరిత్రలో అది ఒక సూపర్ స్టార్గా మారబోతుంది అని అప్పుడు ఎవరికీ తెలియలేదు. ఆ సమయంలో సోవియట్ యూనియన్ అమెరికాతో స్పేస్ రేస్లో ముందుండాలని ప్రయత్నిస్తోంది. మానవుడిని అంతరిక్షంలోకి పంపే ముందు వారు మొదటగా జంతువులను పంపాలనుకున్నారు. వారి దృష్టి అప్పుడు కుక్కలపైన పడింది. లైకాకు రాకెట్లో ప్రయాణించడానికి శిక్షణ ఇచ్చారు. చిన్న చిన్న ప్రదేశాల్లో ఉండడం, ఆహారాన్ని జెల్ రూపంలో తినడం మరియు శబ్దాలను, కంపనాలను తట్టుకోవడం వంటి విషయాలను లైకా నేర్చుకుంది. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నవంబర్ మూడున స్పుట్నిక్ టూ అనే రాకెట్లో లైకా భూమి నుంచి ప్రయాణమయ్యింది. లైకా భూమిని దాటి అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి జీవి. ఈ ఘట్టం సాంకేతిక విజ్ఞానంలో పెద్ద అడుగుగా రష్యా భావించింది. కానీ ఈ విజయం వెనుక ఒక హృదయ విదారకమైన నిజం దాగుంది. లైకా ప్రయాణం ఒక మృత్యువుతో సమానం. కొన్ని గంటల తర్వాతే శరీర ఉష్ణోగ్రత పెరగడం వల్ల లైకా మరణించింది. అయినా ఈ ప్రయోగం భవిష్యత్ అంతరిక్ష యాత్రలకు మార్గదర్శకమైంది. లైకా మరణంతో ప్రపంచం ఇలాంటి ప్రయోగాలలో ప్రాణుల బాధను గురించి చర్చ మొదలుపెట్టింది. లైకా కోసం అనేక దేశాలు స్మారకాలు ఏర్పాటు చేశాయి. ఈరోజు లైకా పేరు శాశ్వతంగా మన గుండెల్లో నిలిచిపోయింది. లైకా కథ మనకు ఒక జ్ఞాపకం. విజ్ఞానం కోసం చేసిన ప్రయోగాలు బాధాకరమైన బాధలను మిగిల్చిన అవి చరిత్రలో నిలిచిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? ఇలాంటివే మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.